చివరగా మన కూటమి అభ్యర్థి, మన ప్రీతమ నాయకురాలు చెల్లెలు గల్లా మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. సభకు విచ్చేసిన కార్యకర్తలకి, కార్పొరేటర్లకి, బిఎల్ఏలకి, బూత్ మెంబర్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. చేసిన మన మహిళా మనులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నా రాష్ట్రంలో ఏర్పడిన అనిశ్చితి ప్రతి ఒక్కరికి మనకు తెలుసు. ఒక వర్గం, ఒక వర్ణం, ఒక కులం, ఒక మతం కాకుండా ప్రతి ఒక్కరూ ఎన్నో బాధలు పడిన వారమే. ఎన్నో విషయాల్లో మనం ఎంతో కష్ట నష్టాల్ని ఎదుర్కొని వస్తూ ఉన్నాం. ఈ గడిచిన 4 సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వారి కష్టాన్ని, వారి శ్రమని ఈరోజు మన ముందు, నా ముందు ఉంచారు. వారందరి అనుభవాల్ని నేను అవపోసన పడుతున్నాను. వారందరి సూచనల్ని, వారందరి దిశానిర్దేశాన్ని నా మనసులో పెట్టుకుంటున్నాను. నాని అన్న దిశానిర్దేశంలో మన కార్యాచరణ ముందుకు సాగాలని ఇక్కడ ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత అరాచక పాలనని మనం పొందాం, ఇవన్నీ మనకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అవి ప్రజల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది. కాబట్టి కేవలం కార్యాచరణ గురించే మాట్లాడుకోవడం కోసం మనం ఈరోజు ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది ప్రజల్లో ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి, వారి కోసం, వారి రాష్ట్రం కోసం, మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలి అన్నది ఇక్కడున్న ప్రతి ఒక్కరం మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇదొక పదవిగా, లేదంటే ఇదొక నాకు ఒక గొప్ప అధికారంగా నేను భావిస్తూ ఇక్కడికి రాలేదు. కేవలం ఒక బాధ్యతగా, నా వంతు ఒక భారతీయ పౌరురాలిగా, ఈ రాష్ట్ర పౌరురాలిగా నేను భావిస్తూ ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకున్నాను ఈరోజు. అయితే దానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇప్పటిదాకా పార్టీ కోసం, ప్రజల కోసం కృషి చేసిన ప్రతి ఒక్క నాయకుడు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కార్యకర్త నా కోసం దయచేసి మీరు మీ వంతు కృషిని నాకు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది ఒక్క నా ఎలక్షన్ కాదు, ఇది మన రాష్ట్ర ఎలక్షను. ఇది ఒక కేవలం గల్లా మాధవికి సంబంధించిన విజయం అవదు, ఖచ్చితంగా మన రాష్ట్ర విజయం అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ పేరు పేరున చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరూ ఒక మాధవి అయితేనే మన చంద్రబాబు నాయుడు గారిని మనం రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయగలుగుతాము. కాబట్టి ఇంత అరాచక ప్రభుత్వాన్ని ఇంతవరకు మనం ఎప్పుడు కని విని ఎరగము.
ఇది ఒక రాక్షసుడికి దేవుడికి, అంటే రాక్షసుడు వర్సెస్ రాష్ట్రంగా మనం భావించాలి ఈరోజు. కాబట్టి అంత శక్తిని ఎదుర్కోవాలి అని అంటే ఒక్కరి వల్ల ఇది సాధ్యపడదు. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా కూడా తీసుకొని మన శక్తులన్నింటినీ, ఇప్పటిదాకా మన మధ్యలో ఉన్న భేషజాలన్నింటినీ పక్కన పెట్టి మనం పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అభ్యర్థి ఎవరు అన్నది సమస్యే కానే కాదు. ప్రతి ఒక్కరం కృషి చేసి ఈ విజయాన్ని మనం పొందాలి. ఈ విజయం మన పిల్లలది, మన రాష్ట్రంది, మన భవిష్యత్తుది అవుతుంది. కేవలం మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఏకైక విషయం మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర అభివృద్ధి. మనం చూస్తున్నాం ఈరోజు ఎంతమంది జైళ్ళకు వెళ్ళారు. కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అనగానే వారు జైలు గోడల దగ్గర, జైలు గేట్ల దగ్గర, పోలీస్ స్టేషన్ గేట్ల దగ్గర ఉంటున్నారు. ఎన్నో రకాల, నేను గడిచిన 10 రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు చూస్తున్నాను, ఖచ్చితంగా కార్యకర్తలు ఉన్న చోట, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన చోట అభివృద్ధి అనేది లేకుండా బ్రతకడానికి ఇలా కూడా బతుకుతున్నారా అనే ఒక అనుమానం వచ్చేలాగా ఈరోజు ప్రజలందరూ అక్కడ నివసిస్తున్నారు. ఇలాంటి స్థితిగతుల నుంచి మనం బయటపడాలి అంటే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మాత్రమే కాదు, మన రాష్ట్రం ఇలాంటి ఒక దౌర్భాగ్య స్థితి నుంచి బయటపడాలి అంటే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరం సైనికులం అయిపోయి తీరాల్సిందే. నేను పదే పదే చెప్తున్నాను, మన అభివృద్ధి లాంటి సీతమ్మని ఈ రావణాసురుడు తీసుకెళ్లిపోయాడు. కాబట్టి మన అందరం ఒక లక్ష్మణుడు లాగా, ఆంజనేయ స్వామిలాగా ప్రతి ఒక్కరం ఒక సైనికులమై మన అభివృద్ధిని మనం వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉంది. ఇది నా అభివృద్ధి, నా గెలుపు మాత్రం ఎప్పటికీ కానే కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళది మన ఆంధ్ర రాష్ట్ర గెలుపుగా ఇది అవుతుంది. కాబట్టి నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను, నాకు మీ సహాయ సహకారాలు ఎంతో అవసరము. నాయకులు, పెద్దలు అందరి దిశానిర్దేశం నాకు ఎంతో అవసరము. రాజకీయాలకు కొత్తే కావచ్చు, కానీ నేను ఎప్పుడు ప్రజలకు దగ్గరగానే ఉన్నాను, ఎప్పుడూ ఉంటాను. కాబట్టి మీకేం కావాలో మీరు అడిగితే నేను ఖచ్చితంగా అది మీకు చేసి పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మన ప్రజల కోసం, మన పిల్లల కోసం మీరు నాకు ఇవి సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. నాని అన్న అన్నట్టు మనం భారీ మెజారిటీతో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని నిలిపి తీరాలి. కాబట్టి మీరందరి కృషి ఎంతో ఇక్కడ ముఖ్యం. కాబట్టి మీకు ఏదైనా చిన్న చిన్న భేషజాలు ఉంటే వాటన్నిటినీ ఈ రోజున వదిలేసి ఈ 40 రోజులు ఒక దీక్ష పట్టినట్టు మనందరం కూడా పని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం పని గురించి మాత్రమే మాట్లాడుకుందాం. నన్నేం చేయమంటారో చెప్పండి, మీకేం కావాలో నేను ఇస్తాను. కాబట్టి మరొక విషయం ఏంటంటే, ఇవి ఇలా క్యాంపెయినింగ్లు ఇవన్నీ పక్కన పెడితే మనకి స్టేట్ ఆఫీస్ నుంచి కొన్ని దిశానిర్దేశాలు వచ్చాయి. సూపర్ 6 అని, శంఖారావం అని, 84 ఏళ్ళు వాళ్ళకి వారి దగ్గరికే వచ్చి ఓటింగ్ చేసే సౌకర్యాల గురించి కానివ్వండి, ఫామ్ 12 గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి మనం చర్చించుకొని ఎట్టి పరిస్థితుల్లో మనం మెజారిటీ దిశగానే మన అడుగులు వేయాల్సిందిగా నేను ఇక్కడ ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. కాబట్టి ఇలాంటి అవకాశం ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా నాకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దీన్ని నిలబెట్టుకునే బాధ్యత నాకుంది. నన్ను నిలబెట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా. అట్లాగే ఈరోజు ఎక్కడైనా మన సంస్కృతి సాంప్రదాయం ఎవరన్నా గెస్ట్ వస్తే మనం సత్కరించడం మన యొక్క సాంప్రదాయం. దానిలో భాగంగా ఇక్కడ గెస్ట్గా